ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారమే ఐదేళ్ల పాటు ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తానని వరంగల్ ఎంపీ కడియం కావ్య తెలిపారు. తన తండ్రి స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరితో కలిసి హనుమకొండలోని సీపీఐ కార్యాలయానికి వెళ్లిన కావ్య ఆ పార్టీ నేతలకు కృతజ్ఞతలు తెలిపారు. తన విజయంలో కమ్యూనిస్టు పార్టీల నేతల కృషి ఎంతో ఉందన్న ఆమె వారికిచ్చిన మాట నిలబెట్టుకుంటానన్నారు. ప్రభుత్వ భూముల్లో గుడిసెలు వేసుకున్న పేదలకు పట్టాలింపించేందుకు కృషి చేస్తానని ఎంపీ కావ్య తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎం అంతా ఒక్కటై అటు బీజేపీ అభ్యర్థిని మట్టి కరిపించారు. నాను రానున్న ఐదేళ్లలో కూడా కాంగ్రెస్ పార్టీతో ఎంత అదిగా పనిచేస్తానో, సిపిఐ పార్టీ వాళ్ళకి ఉన్న సమస్యలు కానీ వాళ్ళకున్న విషయాలపైన కానీ ఏ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా నేను వాళ్ళ అభ్యర్థిగా ఎట్లయితే పోటీ చేశానో ఇప్పుడు వాళ్ళ అభ్యర్థిగానే ఎంపీగానే వాళ్ళకు కూడా అంతే విధంగా సాయం అందిస్తాను. గుడిసెవాసుల సమస్య వాళ్ళకి పట్టాలు ఇవ్వడం విషయంలో కానీ ఇదంతా కూడా నేను ఏ విధంగా అయితే ప్రామిస్ చేశానో అదే విధంగా కూడా న్యాయపరమైన ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా వారికి పట్టాలు ఇచ్చే ఏర్పాటు నేను తీసుకుంటానని నాకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ నన్ను ఇంత అంటే ఏదో నామమాత్రంగానే సపోర్ట్ ఇవ్వడం కాదు, వాళ్ళు గ్రౌండ్లో కూడా చాలా వర్క్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా చాలా సహాయ సహకారాలు అందించారు కాబట్టి అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.